వచ్చిన డబ్బులు లేవు, పోయిన భూములు తప్ప. ఆ డబ్బులు ఏమొస్తాయి? ఈసారి గట్టి పెట్టుబడులు వస్తాయని చెప్పారు మీరు. దానికోసం ఒక 300 కోట్లు ఖర్చు పెడతారు. అంతకుముందు అదేదో నమస్కారాలు పెడతామనే దాన్ని ఏమంటారు, అది యోగా డే అని చెప్పేసేసి అందరినీ ఇబ్బంది పెట్టి ఆఖరికి ఢిల్లీ వాళ్ళ కాళ్ళు మొక్కడం కోసం మీరు అప్పుడు ఒక 100-200 కోట్లు ఖర్చు పెడతారు. జిఎస్టీ ఏదో తగ్గిందంట, యాడ తగ్గింది వీళ్ళు చెప్పాలా, పేపర్ ఎవరు తగ్గింది చెప్పాలా? వినియోగదారునికి ఏ జిఎస్టీ తగ్గలే ఇంతవరకు. అదేదో జిఎస్టీ మీటింగ్ అని చెప్పి దానికి 200-300 కోట్లు ఖర్చు పెడుతున్నాయి. జన్మదినాలకి, ఆ తర్వాత పండగలకి, పబ్బాలకి కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతులకిస్తే, రైతును ఆదుకోవడానికి ఇస్తే, ధరల స్థిరీకరణకిస్తే అసలుకి ఎంత బాగుండేదో మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మీకు మనసు రాదు. రైతుకి ఏమైనా చేద్దామంటే మీకు అసలుకి మనసే రాదు. ఎందుకంటే మీ దృష్టిలో వ్యవసాయం.